అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఈ రోజు కొత్త పనిని ప్రారంభించటానికి మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ మీరు అందరి నుండి ఎక్కువగా ఆశించవద్దు. మీ ప్రయత్నాలు ఏవో మీరు చేయండి. సమీప బంధువులను మీరు ఎక్కువగా నమ్మవద్దు. ముఖ్యమైన అధికారాన్ని అధికారాన్ని ఉద్యోగంలో చూడవచ్చు. మీరు ఈరోజు వ్యాపార కార్యకలాపాల్లో సమతుల్యతను కాపాడుకుంటారు. యువత వారి స్నేహానికి తీవ్రంగా ఉండాలి. ఆరోగ్యపరంగా మంచిగానే ఉంటుంది. అలసట మరియు కాస్త ఒత్తిడి ఎదురే అవకాశాలు అయితే ఉన్నాయి. వాటిని సులభంగా తప్పించుకుంటారు. సౌలభ్యం మరియు ఆరోగ్యం కోసము మంచి సమయాన్ని కేటాయిస్తారు. ఈ రోజు చూసినట్లయితే ఆధ్యాత్మిక రంగాలలో వంపు ఉంటుంది. కారణంగా వ్యక్తిత్వం మారుతుంది. టాలెంట్ కూడా ఉంటుంది. ఆరోగ్యం మెరుగ్గానే ఉంటుంది. ఎంపిక చేసినటువంటి వ్యక్తుల మద్దతు అనేది లభిస్తుంది. ఇక ముఖ్యమైనదిగా ఇది చెప్పుకోవచ్చు. కెరీర్ పనికి సంబంధించినటువంటి గొప్ప బాధ్యత కూడా ఉంటుంది. ఇది మీ ఆర్థిక బలం వైపు మంచిగానే ఉంటుంది. ఇక కొత్త సంబంధ సానుకూలత మార్గంలోనే ఉంటుంది. కొత్త సంబంధము. ఈ రోజు మీ దృష్టి ఆర్థిక విషయాలపై బాగా ఉంటుంది. ఈ సమయంలో గ్రహాల స్థానం అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు. సమీపంలోని స్నేహితుల బంధువుల మద్దతు కూడా మీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంట్లో మీరు ఏ విషయాలైనా కూడా షేర్ చేసుకోండి. పెద్దల యొక్క ఆశీర్వాదం పొందండి. ఈ రోజు మీరు శివలింగానికి ప్రత్యేకమైనటువంటి పూజలు సమర్పించండి మరియు పాలను సమర్పించండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఆటంకాలు చక్కగా దూరం అయిపోతాయి. విద్యార్థులకు కూడా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో పడుతున్నటువంటి ఆందోళన నుండి కూడా మీరు బయట పొంద చెందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆగ్రహాన్ని దూరం చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీరు పడుతున్నటువంటి శ్రమంతా కూడా బూడిద పాల అయినటువంటి పన్నీరుగా మారిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు మీ యొక్క దృష్టి ఆర్థిక విషయాలపై ఎక్కువగా పెడతారు కాబట్టి ఈ రోజు మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రైవేటు పనులలో చేసేటువంటి వారికి జాగ్రత్తగా ఉండాలి. వారి యొక్క పని విషయంలో జాగ్రత్త వహించాలి. అధికారులు వారిపై ఒక కన్ను వేసి ఉంచారు. కొత్త వ్యక్తుల పరిచయం అవ్వడం జరుగుతుంది. ఈ రోజు స్త్రీల యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారి కోపానికి గురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరియు మహిళలకు ప్రత్యేకమైనటువంటి మహిళలు శ్రద్ధ ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టవలసిన రోజుగా చెప్పుకోవచ్చు. మహిళలకు ప్రయాణంలో అవకాశం కూడా ఉంది. లక్కీ సంఖ్య వంద, లక్కీ కలర్ అయితే మరి దంతము. మరి నేటి పరిహారంలో చూసినట్లయితే ఈరోజు పరిహారం కొరకు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. మరి ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.